ఇటు చూడకపోతే, ఇటు చూడకపోతే.
ఎవరు చూడరు, వాళ్ళు టెన్షన్ పడతారు మనిషి. ఒకవేళ పోలీసులు వస్తున్నారు పరిగెత్తన్నారు అనుకో,
వీటి మీద
ఆవేశపడతావు. అదే ముందే పురుగు పట్టుకున్నాయి.
మళ్ళా చేస్తాను.
ఒరిజినల్ కరెన్సీకి వేణు కోటి రూపాయల డబ్బులకి ఎంత ఇస్తాడు?
సార్, కోటి అంటే 5 కోట్లు, లక్ష అంటే 5 లక్షలు.
ఫోటో తీసుకునేది
ఒకసారి ఫోటో.
నిన్న ఆఫ్టర్నూన్ అంటే 26వ తారీఖు మన ప్రీతమ జిల్లా ఎస్పీ శ్రీ అజితా వేజెండ్ల గారికి రాబడిన సమాచారం మేరకు ఒక ఇన్పుట్ మన దగ్గర nellore టౌన్ పరిసరాల్లో ఒక ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది, వాళ్ళు ఒక వ్యక్తిని ట్రాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు, దానికి సంబంధించిన సమాచారం ఇది, ఇన్పుట్ ఉంది, మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి ఆ సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy, ఇతను కుర్రలబ్బి పాలెం, ఇసుకపల్లి మండలం, ఇసుకపల్లి అల్లూరు మండలం. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే nellore రూరల్ వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తా, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి ఉన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా అది బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని.
గోదావరి
ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇంట్లో మకాం వేసి దాన్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. ఆ ఇల్లుని నిన్న ఈవినింగ్ అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి సర్ప్రైజ్ చేస్తే ఆ ఇంట్లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ ఇల్లు సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ, ఫేక్ కరెన్సీ నోట్స్ మరి ఎంతది 37,50,000, దాంతోపాటు 22 కేజీల 400 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
37,50,000. 22 22,000 400.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దని చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. నా చేతుల మీదకి వారికి. Thank you sir.
Waheed.